జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ప్రతి శుక్రవారం రోజు గనక వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని గనక ఎవరైతే చదువుతూ ఉంటారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి వస్తాయండి. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అంటే ప్రతి శుక్రవారం రోజు వారాహి అమ్మవారికి పూజ చేసుకొని ఈ మంత్రాన్ని చదవాలి. అదే సాయం సంధ్య సమయంలో ఆవు నెయ్యితో కనుక అమ్మవారికి దీపం వెలిగించి ఎర్రటి పూలతో అర్చించి పూజ చేసుకుంటే తప్పకుండా వారాహి అమ్మవారి యొక్క నామాలు మనం చదివితే చాలండి, మనకి చాలా మంచి మంచి అద్భుతాలు జరుగుతాయి. అయితే అంతా పూజ అయిన తర్వాత ఈ చక్కటి మంత్రాన్ని గనక ప్రతి శుక్రవారం రోజు కనుక చదివితే చాలా మంచి ఫలితాలు అనేవి తప్పకుండా వచ్చి తీరుతాయండి. అదే మంగళవారము, అష్టమి, అలాగే పంచమి తిథుల్లో కనుక పౌర్ణమి, అమావాస్య తిథుల్లో కూడా ఈ మంత్రానికి చదవటం వల్ల మంచి పవర్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలోకి లభిస్తుందండి. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు సమస్య అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే మనం ఏ పని చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా కూడా డబ్బుతోనే కదా ఆర్థికంగా మనకి ముడిపడి ఉంటాయి. ఆ ఆర్థికపరమైన సమస్యలన్నీ తీరాలన్నా కూడా వారాహి అమ్మవారి యొక్క కృపకు పాత్రులమైతే తప్పకుండా అమ్మవారు మన జీవితంలో నవ వసంతాలని కూడా నింపుతారు అనడంలో సందేహము అనేది లేదండి. కాబట్టి మనకి ఎటువంటి సమస్య ఉన్నా, ఎలాంటి మన కోరికలు తీరకపోయినా సరే, ఏదైనా సరే మనకి నెరవేర్చే దైవము ఎవరు అంటే ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పూజలు అందుకుంటున్న వారాహి అమ్మవారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారాహి అమ్మవారిని పూజించటం అనేది చాలా ఈ కలియుగంలో మంచిది అని చెప్పవచ్చు. అయితే కొంతమందికి నమ్మకం ఉండకపోవచ్చు. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి అనేది రాకండి. కానీ నమ్మకం ఉన్న వాళ్ళు అమ్మ ఏ దైవమైనా అమ్మతో సమానమే మనకి. అందుబట్టి అమ్మని పూజించటం అంటే చాలా మంచి శక్తి అనేది మనము కలిగి ఉండాలండి. కాబట్టి వారాహి అమ్మవారిని మనం పూజించి ప్రతి శుక్రవారం కనుక ఈ మంత్రాన్ని చదవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఈ చక్కటి మంత్రాన్ని కనుక చదువుతూ ఉండటం వల్ల తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తీసుకొస్తుంది అనడంలో సందేహం లేదండి. అమ్మవారి కృపకు పాత్రులైతే స్వయాన అమ్మవారే తరలి వచ్చి మన కష్టాల కడలిలో నుంచి మనల్ని బయటికి తీసుకువెళ్తారండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. మనం గనక ప్రతి శుక్రవారము, మంగళవారము అమ్మవారిని పూజించుకుంటూ ఈ మంత్రాలను గనక చదవటం వల్ల తప్పకుండా మన జీవితంలో మంచి మంచి అద్భుతాలను అమ్మవారు సృష్టిస్తారు అనడంలో సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రము ఇప్పుడు మనము స్క్రీన్ మీద చూద్దాము. ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి.
ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి. ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి. ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి అనే ఈ మంత్రాన్ని గనక రాసిన చదివినా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో మీకు అసలు జరగనే జరగవు అనుకున్న ఏ విషయమైనా సరే తప్పకుండా జరిగి తీరుతుంది. మంచి ఉద్యోగము, మంచి ఇల్లు, మంచి కారు, మంచి హుందాతనము మీకు లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మీకు గౌరవ మర్యాదలు అనేవి సంతరించుకుంటాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. మనం మంచిగా ఉండాలి. మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచివై ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించే స్థాయిలో ఉంటేనే మనకి ఇంకా మంచి మంచి అద్భుతాలు అనేది అమ్మవారు మనకి సృష్టిస్తారండి. ఈగో అనేది లేకుండా ప్రతి ఒక్కరిలో కూడా మంచి చూడగలిగితే మనకి అంతకన్నా దైవ దర్శనం ఇంకోటి ఉండదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Survey జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.